నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఏలినాటి శని అంటున్నారు, మరి అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళకి?
మేషరాశి వారికి ఫస్ట్ టైం ఏలినాటి శని ఫస్ట్ స్టేజ్లో ఉంది. రావడం రావడమే మనకి కొంతమందికి మేలులు చేస్తుంది, కొంతమందికి హాని కూడా చేస్తుంది. అది వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం వలన ఉద్యోగాల్లో రాబడి ఎంత ఉన్నప్పటికీ కూడా, పెళ్ళిళ్ళైనా అన్ని రకాల లాభాలు వసతులు ఉన్నప్పటికీ కూడా మనసంతా కూడా కాస్త నిర్వీర్యంగా నీరసంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ మేషరాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అద్భుతమైన సంపాదన, డబ్బులు బాగానే వస్తాయి. ఉద్యోగాలు కూడా లేనటువంటి వాళ్ళకి కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ రాశి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. గురుడు మరి మిథున రాశిలో ఉండి వ్యతిరేక స్థితిలో ఉన్నాడు కాబట్టి ఉపాధ్యాయుల్ని వాళ్ళ గురువుల్ని వీళ్ళని నిందించడము లేదా వాళ్ళ యొక్క అనుగ్రహానికి పాత్రలు కాకుండా ఉండడం వల్ల వీళ్ళకి కొన్ని శాపాలు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. చిన్నప్పుడు మాస్టర్లను తిట్టిన, జ్యోతిష్కులకి గురువులకి కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ మంచిగా చెప్తున్న వాళ్ళకి కూడా నిరుత్సాహపరుస్తూ వాళ్ళు పెట్టిన అటువంటి వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ దోషం తగిలి భార్యలు వదిలేస్తారు వీళ్ళని. అసలే పాపం చాలామంది ఈ యొక్క దోషాలలో చెప్పేటటువంటి వాళ్ళకే పాపం భార్య ప్రాబ్లమ్స్, పిల్లల ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి. అది కర్మ అన్నమాట. చెప్పేటటువంటి జ్యోతిష్కులకే ఉంటారు. మరి వాళ్ళ గురుస్థానంలో ఆధ్యాత్మికవేత్తలు కానీ వీళ్ళకి అన్నప్పుడు వాళ్ళని సద్విమర్శ అయితే పర్వాలేదు, సద్విమర్శ కాకుండా సరదాగా చేస్తేనే ఇలాంటి గురుదోషాలు వస్తాయి. అలాగే పితృదోషాలు, పితృదోషాలు కూడా వీళ్ళకి తగలడానికి అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఈ యొక్క రవిగ్రహము వృషభ రాశిలోకి వస్తున్నాడు. ఆ తర్వాత దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ యొక్క ఆల్రెడీ ఉన్నాడు ఇప్పుడు మే పద్నాలుగు జూలై పద్నాలుగు వరకు ఉండి ఆ తర్వాత నుంచి మిథున రాశి సంచారం ఇలా ఉంటాయన్నమాట కొన్ని లెక్కలు. దానికి వల్ల వీరికి తల్లిదండ్రులకి వీళ్ళు మాట ఎదిరించినా, తల్లిని తిట్టినా, తల్లిని కొట్టేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, తండ్రిని కొట్టేవాళ్ళు ఉన్నారు. ఆస్తుల కోసం ఇచ్చేస్తే ఇచ్చానే అనేసి తల్లిదండ్రులను వదిలిపడేసేయాలా. అటువంటి వాళ్ళకి పితృమాతృ రుణాలు వల్ల వీళ్ళు ఎదగడం అనేటటువంటిది, డెవలప్మెంట్ అనేటటువంటిది ఉండదు. కాబట్టి వీరు సారాయి వ్యాపారం చేస్తే బాగుంటుంది. పబ్స్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్ల్లో చాలామంది జ్యోతిష్కులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళే సారామణి సారా బిజినెస్లు, పబ్స్, రెస్టారెంట్స్లు ఉన్నాయి. కాబట్టి అధిక లాభాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు బాగా పెట్టుకోవచ్చు. అండ్ చార్టెడ్ అకౌంటెంట్స్, తర్వాత డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు ఇలాంటి వాళ్ళంతా కూడా సొంత వ్యాపారాలు అంటే ట్యూషన్లు చెప్పడం, లేకపోతే పేషెంట్స్ని ఇచ్చేసుకోవడం, ఇలా వీళ్ళకి ఎవరి వృత్తుల్లో వాళ్ళు స్వతంత్రంగా చేసుకునేటటువంటి వాళ్ళకి ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది. మేషరాశి వాళ్ళంతా కూడా అమెరికా, లండన్ ఇలాంటి దేశాలు వీళ్ళు వెళ్ళిపోయారు. ఇంక మేము ఎవరైనా వెళ్ళాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు ఈ బ్యాచ్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్యానల్లో వీళ్ళ యొక్క పేర్లన్నీ కూడా ఉంటాయి, తానా సభలకి వీటికి వాటికి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు?
మేషరాశి వారు వైవాహిక జీవితం మీద పెద్ద ఆసక్తి చూపించారు. వీళ్ళకి ఎంతసేపు do or die policy అనమాట. ఎవరి మీదకన్నా మిలిటరీ వాళ్ళంతా కూడా ఇదే ఈ ఈ యొక్క వృత్తి పాపం వాళ్ళకి ప్రధానంగా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కాబట్టి ఏదో రొటీన్గా ఉన్నామా, కలిసి ఉన్నామా, చేసామా అన్నట్టుగా ఉంటారు తప్ప ఎక్కువ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అందువలన వైవాహిక జీవితంలో ప్రత్యేకించి సమస్యలు ఏమి లేవు. కానీ ఏలినాటి శని ప్రభావం కాబట్టి ఆ ఏలినాటి శనికి కాస్త ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి. భార్యాభర్తల మధ్య వాళ్ళ గొడవలు ఇలాంటివన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి, ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా వీళ్ళు అందువల్లనే మనం వేసుకునేటటువంటి స్టెప్స్ జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే. సాధారణంగా ఏలినాటి శని అంటే మనం ఏ పని చేసినా కూడా కాస్త నెమ్మదిగా జరుగుతుంటుంది కదా గురుగారు. ఈ సమయంలో వీళ్ళ మనస్తత్వం ఎలా ఉండాలంటే చిన్నవాటికి కూడా కృంగిపోతూ ఉంటారు కదా, నా టైం బాగాలేదని చెప్పి. సో వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంచుకోవాలంటారు ఈ టైం పీరియడ్లో?
ఏలినాటి శని సమయంలో పనులు లేటుగా అయినా ముందు ఒక్కొక్కళ్ళకి రాజయోగం పడుతుంది. కొంతమందికి వాళ్ళు ఏది ట్రై చేయకపోతే ఎప్పటిలాగా ఎక్కడేసిన గొంగళ అక్కడలాగా ఉంటుంది. సో పనులు ఒకవేళ లేట్ అయితే కనుక ఏలినాటి శని దోషం కాదు, కానీ స్టిల్ then పనులు కనుక డ్రాగాన్ అయ్యి అవ్వకపోతే కనుక బాధపడాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు వాళ్ళకి వీళ్ళకి కంప్లైంట్లు ఇచ్చుకుంటూ అటు ఇటు తిరగడాలు ఇలాగ అవసరం లేదు. వాళ్ళకి రో వాళ్ళ రొటీన్ వాళ్ళకి వస్తుంది. ఈ యొక్క ఏలినాటి శని ఒక టాప్ లేపు లేపుతాడు, వీళ్ళని మంచిగా స్థిరపరుస్తాడు. ఇటువంటి సమయంలోనే ఎవరు మనవాళ్ళు, ఎవరు స్వార్థపరులు, ఎవరు బంధువులు
సో జీవిత పాఠాలు అయితే నేర్చుకుంటారంటారు.
నేర్చుకుంటారు. ఆ యాక్సిడెంట్లు కూడా చాలామందికి అవుతాయి మేషరాశి వాళ్ళకి.
ఇక అవకాశం గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది? ముఖ్యంగా సినిమా వాళ్ళు, రాజకీయం వాళ్ళకి ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
ఈ రాజకీయ లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మండలాధిపత్యం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాజకీయ నాయకులు కూడా మంచిగా డెవలప్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. శుక్రుడు కూడా స్వక్షేత్రగతుడై ఉన్నాడు. ఆ తర్వాత మనకి మిథున రాశి సంచారము, ఇవన్నీ కూడా శుభశకునాలు మనకు చూపిస్తున్నాయి. అందువలన సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక లేడీ డామినేషన్ ఎక్కువ ఉంటుంది సినిమాల్లో. హీరో హీరో యొక్క పాత్ర తగ్గి హీరోయిన్ పాత్రలు ఎక్కువగా ఉండేటటువంటి సినిమాలలో వీళ్ళందరూ కూడా ఈ మేషరాశి వాళ్ళు యాక్టింగ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కళామ తల్లికి ముద్దు బిడ్డగా వీళ్ళు మంచి ఎదుగుదల అనేటటువంటి మంచి నేము ఫేము వీళ్ళకి తెచ్చి పెడతాయి. కాబట్టి ఈ యొక్క ప్రేక్షకులను తిట్టుకోకుండా జాగ్రత్తగా వీళ్ళు చేసినట్లయితే రా మనకి అద్భుతాలు జరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏదో తమాషా కోసం రామ్ గోపాల్ వర్మనో లేకపోతే మరొకళ్ళనో అలా పెట్టి దాన్ని చీప్ చేసుకోకూడదు. ఈ సినిమా రంగం అనేటటువంటిది చాలా పరమ పవిత్రమైనటువంటి రంగం. అలాంటి రాళ్ళల్లో వీళ్ళకి లేడీలకి మంచి డామినేషను, మంచి పవర్ రావడం జరుగుతుంది.
సో మరి ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
ఏలినాటి శనికి ఎప్పుడు కూడా శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క పూజలు, ఆ మంత్రాలు తంత్రాలు చేసుకోవడం ద్వారా అద్భుతంగా కలిసి వస్తుంది. అంతేకాదు రావి చెట్టుకి వీళ్ళు నీళ్లు పోసుకోవడము, దాని చుట్టూ తిరగడము, ఇలాంటివన్నీ కూడా చేయడం ద్వారా అద్భుతాలు జరుగుతాయి అన్నమాట.
సో మేషరాశి వాళ్ళకి ఓవరాల్గా జూన్ మాసంలో ఏ విధంగా ఉంటుంది, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.